నమస్తే, welcome to Political Bridge. ఈ రోజు రాష్ట్రంలో అద్భుత ఘట్టం ఆవిష్కృతమవుతుంది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఉత్తరాంధ్ర భోగాపురం ఎయిర్పోర్ట్లో రన్వే ట్రయల్స్ జరుగుతున్నాయి. ఢిల్లీ నుంచి వచ్చే ప్రత్యేక విమానంలో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు మరియు ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు గారు ఈరోజు ఢిల్లీ నుంచి ప్రత్యేక విమానంలో భోగాపురం ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అవుతున్నారు. మొత్తం ఈ ఎయిర్పోర్ట్ని మూడు వేల ఎకరాలలో నిర్మించారు. దేశంలో అత్యంత సుందరంగా హై టెక్నాలజీతో ఈ గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ని ఎగిరే చేప మాదిరిగా డిజైన్స్ చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ పద్దెనిమిది నెలల కాలంలోనే రికార్డు స్థాయిలో జిఎంఆర్ సంస్థ పనులు పూర్తి చేసింది. రెండు వేల ఇరవై ఆరు జూన్ ఇరవై ఆరు కల్లా అఫీషియల్గా ఓపెన్ చేయబోతున్నారు. అంతేకాదు, రెండు వందల డెబ్బై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు వచ్చినా ఏం కాని విధంగా హై టెక్నాలజీతో ఈ ఎయిర్పోర్ట్ను నిర్మించారు. రోజుకు రెండు వందల వరకు ఫ్లైట్లు ఎగిరే సామర్థ్యంతో పద్దెనిమిది ఫ్లైట్లు రాత్రిపూట పార్కింగ్ పార్కింగ్ చేసుకునే విధంగా నిర్మించారు. ప్రతి సంవత్సరం అరవై లక్షల మంది ప్రయాణించే విధంగా ఈ ఎయిర్పోర్ట్ని నిర్మించారు. దాదాపుగా అరవై సంవత్సరాల పాటు ఈ ఎయిర్పోర్ట్ మెయింటెనెన్స్ని జిఎంఆర్ సంస్థ చూసుకుంటుంది. ఈ ఎయిర్పోర్ట్కి అల్లూరి సీతారామరాజు గారు పేరు పెట్టారు. ఇక్కడ విశాఖ అనేది ఒక మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా మారనుంది. అంతేకాదు, ఈ ఎయిర్పోర్ట్ వలన ఒక ఎకో సిస్టమే బిల్డ్ కానుంది. ఇప్పుడు ఉత్తరాంధ్రకి భోగాపురం ఎయిర్పోర్టు గేమ్ చేంజర్ కానుంది. మీరేమంటారు? కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.